ఈరోజు హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ 12వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేసినటువంటి మార్కెటింగ్ మిత్రులకు, కస్టమర్ మిత్రులందరికీ కూడా
ఓన్లీ లంచ్ సెక్షన్ ఎవరైతే ఉన్నారో వారు గ్రౌండ్ ఫ్లోర్కి ఒకసారి రావాలి.
పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, 12 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరించి కంపెనీని విజయపదంలో నడిపించినటువంటి మార్కెటింగ్ మిత్రులకు, కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ రియల్ ఎస్టేట్లో నమ్మకానికి, నిబద్ధతకు వజ్ర కిరీటం ఇవాళ హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్. ఇవాళ మార్కెట్లో ఎక్కడైనా ప్లాట్లు కొనుక్కోవచ్చు, కానీ ప్రైమ్ లొకేషన్లో కొనుక్కున్నటువంటి కస్టమరు డబ్బు వేగంగా పెరగాలనేటువంటి ఆలోచనతోటి కస్టమరు డెవలప్మెంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఏకైక కంపెనీ హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ అని చెప్పి ఇవాళ మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇవాళ మార్కెటింగ్లో కూడా చాలా కంపెనీలు కూడా కస్టమర్ల దగ్గర ఓన్ ల్యాండ్స్, ఓన్ వెంచర్స్ లేనటువంటి వాళ్ళు కూడా మార్కెటింగ్లు చేస్తూ కస్టమర్ దగ్గర కొంత డబ్బు కలెక్ట్ చేసే సమయానికి రిజిస్ట్రేషన్లు చేయలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. కస్టమర్లు కూడా ఏదైతే సింగిల్ మేనేజ్మెంట్తో నడుస్తుందో, ఏ కంపెనీ అయితే 12 సంవత్సరాల నుంచి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉన్నదో దాన్ని చూసుకొని కస్టమర్ కూడా ప్లాట్లు కొనుగోలు చేసినట్టయితే ఎక్కడ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ స్థాపించి 12 సంవత్సరాలు అయిన సందర్భంగా మా దగ్గర మార్కెటింగ్ చేస్తున్నటువంటి మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా కారు ఓనర్ చేయాలనేటువంటి ఆలోచనతోటి నెలకొక ప్లాటు సేల్ ఇవ్వగలిగితే వాళ్ళని 13వ వార్షికోత్సవం నాటికి వాళ్లకు మంచి కారు గిఫ్ట్ ఇచ్చి వాళ్ళని లక్షాధికారులుగా, కోటీశ్వర్లు చూడాలనేటువంటి ఆలోచనతోటి ఈ 12వ వార్షికోత్సవంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే భూమిని నమ్మితే భాగ్యవంతులు. హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్లో ఇంటి స్థలం కొంటే కోటీశ్వర్లు, శ్రీమంతులు అనేటువంటి మాటని ఇవాళ మేము వాడగలుగుతున్నాం. ఎందుకంటే హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్లో ఇవాళ మంచి హైవే ఫేసింగ్ తోటి మేము వెంచర్స్ వేసాం. అన్ని డెవలప్మెంట్స్ పూర్తి చేసుకొని ఇలా కస్టమర్కు ప్లాట్ ఇస్తున్నాం. అదేవిధంగా కొన్ని ప్లాట్లలో కూడా కొన్ని వెంచర్స్లో స్థలం ఖాళీగా ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో మేమే 6 నుంచి 7 సంవత్సరాలు శ్రీగంధం చెట్లను పెంచినాక కస్టమర్కు ఉచితంగా కూడా ఆ ప్లాట్లలో గంధపు చెట్లను మేము అందించబోతున్నాం. అందుకే మిత్రులారా, మేము ఒకటే చెప్తున్నాం, మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఏరియాలో మీరు ప్లాట్ కొనుక్కుంటే మీ డబ్బు పెరగదు. ఎక్కడైతే అభివృద్ధి జరగబోతుందో అభివృద్ధి జరగబోయేటువంటి ప్రాంతంలో తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ భూమి కొనుగోలు చేసి మీ పిల్లలకు ఆర్థిక భరోసా ఇవ్వాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మార్కెట్లో 9 వెంచర్లు ఇవాళ అన్ని డెవలప్మెంట్స్ తోటి స్పాట్ రిజిస్ట్రేషన్కి ఇవాళ అనుగుణంగా ఉన్నటువంటి ఏకైక కంపెనీ హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ అని చెప్పగలుగుతున్నాం. ఇవాళ తక్కువ రేట్లోనే మార్కెట్లో ప్లాట్లు అందిస్తున్నటువంటి సంస్థ కూడా హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ అని చెప్పగలుగుతున్నాం. ఇవాళ మధ్యతరగతి కుటుంబాలకు ఎక్కడ కూడా ప్లాట్లు కొనుక్కోవడానికి అందుబాటులో లేని స్థితిలో కేవలం కూడా ఒక 10 లక్షల లోపే ఇవాళ మేము ప్రతి కస్టమర్కు కూడా ప్లాట్ అందించి స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కంకణం కట్టుకున్నటువంటి సంస్థ హర్షిణీ ఇన్ఫ్రా డెవలపర్స్ అయినందుకు గర్వపడుతూ 12 సంవత్సరాలుగా మమ్మల్ని సుదీర్ఘంగా నీతి నిజాయితీతో నడిచేటట్టుగా మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి మా కస్టమర్ దేవుళ్లకు, మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని విజయవంతం 12వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హర్షిణి.